Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక శారదాంబ అయితే ఇక ప్రేమని శ్రీవల్లి పెట్టే కష్టాలు తెలుసుకొని ఇక ప్రేమ ఇక బాధపడడం చూసి వాళ్ళ నాన్న ఇంట్లో ఇక శారదాంబకి తెలిసేలా గట్టిగా అరవడంతో ఇక శారదాంబ వచ్చి శ్రీవల్లి చెంప పలగొట్టి ఇక అసలు నిజాన్ని బయట పెడతాను, నువ్వు ఇక నీ కుటుంబం గురించి అంతా నాకు తెలుసు, ఇక నువ్వు ఇచ్చిన నెక్లెస్ ఇక ప్రేమ నగలలో కలిపి ఇచ్చావని ఇదంతా నాకు తెలుసని ఇక శారదాంబ అయితే శ్రీవల్లిని ఒక ఆట ఆడుకోబోతుంది. ఇక ప్రేమని ఇక దర్జాగా కూర్చునేలా చేయబోతుంది. ఇక శారదాంబ అయితే అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ప్రేమనైతే నువ్వు ఈరోజు ఆ కిటికీ నుంచి రావడం కదా, ఇక నువ్వు ఆ స్క్రూ లూజ్ చేసి ధీరజ్ నువ్వు ఇక రూమ్లోకి వచ్చారు, మీకు తగిన విధంగా శిక్ష వేయడానికి మామయ్య గారు నన్నే ఆలోచించమన్నారు, నువ్వే ఏదైనా చేసుకో అని చెప్పేశారు, కాబట్టి నువ్వు ఈరోజు ఏం చేయాలంటే అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే అక్క నువ్వే పని చెప్పినా నేను చేయనక్క అని ప్రేమ అంటూ ఉంటుంది. ఈ మాట నాకు చెప్పినట్లు కాదు మీ మామయ్య గారికి చెప్పినట్లే అని ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వెంటనే నువ్వు నేను చెప్పిన పని చేయకపోతే మళ్ళీ మామయ్య గారు అని అననా అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఏంటి చెప్పు చేస్తాను అని ఇక ప్రేమ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి ఇక అక్కడ ఉన్న గెస్ట్ హౌస్ ఉంది కదా మన స్టోర్ రూమ్, ఆ స్టోర్ రూమ్ మొత్తం ఈరోజు నీకు క్లీన్ చేసుడే పని, ఇక అది మొత్తం నీట్గా సర్ది పెట్టాలి, దాన్ని క్లీన్ చేయాలి, ఇక నువ్వు ఈరోజు ఈ పని చేసినందుకు నీకు ఇదే శిక్ష అని ఇక శ్రీవల్లి చెప్పగానే ఇక నేను చేయనక్క నేను చేయనక్క అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. ఇక వెంటనే మామయ్య గారికి చెప్పమంటావా అని శ్రీవల్లి అనడంతో ఇక ప్రేమ సరే చేస్తాను అని ఇక చాలా కోపంతో ఇక అక్కడ ఉన్న స్టోర్ రూమ్ దగ్గరికి వెళ్ళి అన్నీ సర్దుతూ ఉంటుంది. అప్పుడే ఇక సేనాపతి ఇక తన ఇంట్లో నుంచి బయటికి వస్తాడు. అప్పుడే ఇక స్టోర్ రూమ్ డోర్ తీయడం చూసి ఇదేంటి ఏ రోజు ఈ స్టోర్ రూమ్ వాడరు కదా, ఈరోజు ఎందుకు డోర్ తీశారు అని చాటుగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే ఆ స్టోర్ రూమ్ మొత్తం సదిరి క్లీన్ చేస్తూ ఉంటుంది. చాలా బాధతో ఇక తను బాధపడుతూ చేస్తూ ఉంటుంది ఆ పనినైతే. వెంటనే సేనాపతి ఇక ప్రేమని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. నా కూతురు నా ఇంట్లో దర్జాగా కాలుపై కాలు వేసుకుని కూర్చునేది, ఇప్పుడు ఈ రామరాజు ఇంటికి వచ్చాక ఇక అన్ని కష్టాలే పడుతుంది. వద్దని చెప్పినా వినలేదు. ఇక నా ఇంటికి వచ్చేసేయని కూడా చెప్తున్నాను, అయినా ఈ కష్టాలు పడుతూనే ఉంది. ఈ రామరాజు కోడళ్ళని పనికే పని చేయించుకొని ఇక వాడు చాలా దర్జాగా కూర్చుంటాడు అని ఇక సేనాపతి అయితే చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే ప్రేమ బాధపడడం చూసి అమ్మ ప్రేమ అని అంటూ ఉంటాడు ప్రేమగా. అప్పుడే ప్రేమ వెనుదిరిగి చూస్తుంది. వెనకాల వాళ్ళ నాన్నని చూసి ఇక కళ్ళలో నీళ్లు తెచ్చుకుంటుంది. వెంటనే ఇక సేనాపతి అయితే అమ్మ ప్రేమ ఇప్పటికైనా వచ్చేసి మన ఇంటికి వెళ్ళిపోదాం, నువ్వు ఈ కష్టాలు ఏ రోజు చేయలేదమ్మా, ఇక కూడా చేయకూడదు, పదమ్మా మన ఇంటికి వెళ్దాం అని ఇక అంటూ ఉంటాడు సేనాపతి. అప్పుడే ఇక ప్రేమ అయితే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తుంది. అది ఇక విన్నా ఇక ప్రేమ వాళ్ళ నాన్న ఇక ప్రేమని ఇక రామ్మ, ఇక నువ్వు ఈ కష్టాలు పడనవసరం లేదమ్మా, నువ్వు ఇలా కష్టపడుతుంటే నేను చూడలేకపోతున్నాను అని సేనాపతి అన్న మాటలన్నీ ధీరజ్ వింటాడు. వెంటనే ధీరజ్ చాటుగా ఉండి ఇక అటు ప్రేమని చూస్తూ ఉంటాడు. ఇక ప్రేమ కూడా ధీరజ్ని చూసి చాలా కళ్ళలో నీళ్లు పెట్టుకుని పరిగెత్తుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి కూడా వాళ్ళ అన్నయ్య మాటలు విన్నా ఇక వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. అన్నయ్య నువ్వు నీ కూతురు సంతోషాన్ని చూడాలనుకుంటున్నావు అని ఇక వేదవతి చాలా ఇదంతా నా వల్లే అన్నయ్య, నీ కూతురు ఇంట్లో బాధపడవలసి వస్తుంది అని ఇక అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది ఇటు వేదవతి అయితే. ఇక వెంటనే సేనాపతి ఇక ఇంట్లోకి వెళ్ళి చాలా కోపంతో అన్ని విసిరేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడున్న భద్రావతి ఏంట్రా ఏం జరిగింది అని అంటూ ఉంటుంది. ఏం జరిగేదేంటి, నా కూతురు పని మనిషి అయింది, నా కూతురు ఆ ఇంట్లో పనులు చేస్తుంది, ఆ ఇల్లు మొత్తం క్లీన్ చేస్తుంది, ఒక పని మనిషిలా పనులు చెప్తున్నారు, ఈ ఇంట్లో కాలుపై కాలేసుకొని కూర్చునే నా కూతురు ఇక ఏ లోటు లేకుండా పెంచిన నా కూతుర్ని ఆ ఇంట్లో పని మనిషిని చేశారు. ఇప్పుడు తనని చూస్తుంటే నా మనసు తరుక్కుపోతుంది, తనని చూస్తుంటే నా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి అని ఇక ఏడుస్తూ ఉంటాడు ఇక సేనాపతి అయితే. అప్పుడే ఇక భద్రావతి ఏంటి ఏం జరిగింది అసలు అని అంటూ ఉంటుంది. నా కూతురు అక్కడ ఉన్న పడవ స్టోర్ రూమ్ ఉంది కదా, ఆ స్టోర్ రూమ్లో మొత్తం క్లీన్ చేస్తూ ఉంటుంది. మిగతా కోడళ్ళు ఎవరూ లేరు, తను మాత్రమే క్లీన్ చేస్తుంది. తనని చూస్తుంటే చాలా బాధగా ఉంది, నేను ఏం చేయాలి, నా కూతుర్ని చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది అని ఇక అంటూ బాధపడుతూ ఉంటాడు సేనాపతి అయితే. వెంటనే ఆ మాటలు విన్న శారదాంబ ఏంటి ప్రేమ ఎందుకు ఆ పనులు చేస్తుంది, వేదవతి చెప్పదు కదా ప్రేమకి, అయినా వేదవతి తన కోడళ్ళకి ఏ పని చెప్పదు, అయినా ప్రేమకి ఆ పనులు చెప్పడం ఏంటి, అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, ప్రేమ ఎందుకు పని చేస్తుంది తెలుసుకోవాలి అసలు. ఇక ప్రేమకి అసలు ఆ పని ఎందుకు చెప్తున్నారు వేదవతిని కూడా కనుక్కుంటాను, వాళ్ళ నాన్న బాధపడుతుంటే నేను కూడా చూడలేకపోతున్నాను అని ఇక శారదాంబ కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఎలాగైనా ఈరోజు వేదవతిని కలవాలి, లేకపోతే ప్రేమనైనా కలవాలి. ఇక ఈ నగ గురించి ఇక ప్రేమకైనా వేదవతికైనా చెప్పాలి. అలాగే ఇక ప్రేమ ఆ ఇంట్లో పనులు ఎందుకు చేస్తుందో తెలుసుకోవాలి అని ఇక అనుకుంటూ వెంటనే ఇక ఇక ఆ ఇంటికైతే బయలుదేరుతుంది శారదాంబ. ఇక శారదాంబ ఇక అక్కడికి వెళ్తూ ఉండగా శ్రీవల్లి ప్రేమకి ఆ పని చేయి ఈ పని చేయి అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ పని అయిపోయాక ఈ గిన్నెలన్నీ తోమేసి ఆ బట్టలన్నీ ఉతికేసి ఇంట్లోకి రా, నేను చెప్పినట్లు చేయాలి. ఇక ఈ ఇంటికి ఇక పెద్ద నేనే, అత్తయ్య గారు బదులు మామయ్య గారు నన్ను ఈ ఇంట్లో ఇక పెత్తనాన్ని చెలాయించమని ఇంటి తాళం చేయి నాకు ఇచ్చారు కాబట్టి ఇక ఇదంతా నేనే చేయిస్తాను అని ఇక అంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే ఆ మాటలు విన్న ఇక శారదాంబ ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఈమెకు పెత్తనం ఇవ్వడం ఏంటి, వేదవతికి ఇక వేదవతి నుంచి తనకి ఇవ్వడం ఏంటి అని ఇక అనుకుంటూ వెంటనే ఈ విషయం ఏంటో తెలుసుకోవాలి, వేద దగ్గరనే తెలుసుకోవాలి, వేదవతి చెప్తేనే వినాలి అని ఇక వెంటనే శారదాంబ ఇక వేద వేద అని చాటుగా వచ్చి పిలుస్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి వాళ్ళ అమ్మని చూసి పరిగెత్తుకుంటూ వస్తుంది. అమ్మ అని కౌగిలించుకుంటుంది. ఏంటమ్మా ఈ ఇంట్లో ఏం జరుగుతుంది అసలు, ఈ ఇంట్లో ఎందుకు ఇక నువ్వు పెత్తనాన్ని చెలాయిస్తూ ఉంటావు కదా, ఇక ఈ తాళం గుత్తి నీ కాడనే ఉంటుంది కదా, పెద్దదానివి నువ్వు, ఇక కోడళ్ళతో నువ్వు చేయించాలా కానీ ఇక నీ కోడలే అందరితో పని చేయించడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ప్రేమ ఎందుకు అంత కష్టపడుతుంది అని ఇక అంటూ ఉంటుంది శారదాంబ అయితే. అప్పుడే ఇక అమ్మ ఈ ఇంట్లో అంతా గందరగోళంగా ఉంది, ఇంట్లో పరిస్థితులు బాగోలేవమ్మా అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఏంటే ఏం జరిగింది అని అనగానే ఆ రోజు అన్నయ్య ఇక ఈయనని అవమానించాడు కదా, ఇక అంగిచించేసి నడి రోడ్డుపై ఇక ఆ మాట వల్ల ఇక ఈ శ్రీవల్లి పదే పదే ఆ మాట అనడం, ఇక ఈ శ్రీవల్లి వల్ల ఇక ఆ పెత్తనం మొత్తం ఇక నేనే ఇదంతా చేయించానని, ఇక ప్రేమ కూడా ఇక నాకే చెప్పి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిందని, ఇక ప్రేమ వల్లనే ఇదంతా జరుగుతుందని, ప్రేమకి సపోర్ట్గా నేనున్నానని ఇక ఆయన అనుకుని నాతో మాట్లాడడం లేదమ్మా, ఇక నేను చేసే పనులన్నీ ఇక ఆ శ్రీవల్లికి ఇచ్చాడు, ఇక ఇదంతా శ్రీవల్లే చేయిస్తుందమ్మా అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే శారదాంబ ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటే ఈ ఇంటి పెద్ద దిక్కు నువ్వు, నువ్వు కాకుండా తనకివ్వడం ఏంటి, నువ్వు లేకపోతే తనకివ్వాలా కానీ నేను ఇప్పుడే ఆ రామరాజుని అడుగుతాను అని ఇక అంటూ ఉంటుంది శారదాంబ అయితే. అప్పుడే ఇక రామరాజుని ఇక అడుగుతాను అనేసరికి ఇక వేదవతి వద్దమ్మా, తను ఇప్పుడు బాధలో ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు మనం ఇక తన గురించి అడిగితే మళ్ళీ కుమిలిపోతాడు, వద్దమ్మా అని ఇక అంటూ ఉంటుంది. అవును కానీ సరే కానీ ఇప్పుడు ఇక ప్రేమ నగలు నువ్వు ఇంతకు ముందుకు ఇంటికి పంపించావు కదా, ఆ నగలలో కొన్ని ప్రేమ నగలు కావు అని ఇక అనగానే వేదవతి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ప్రేమవే కదా నేను పంపించింది అని ఇక అనగానే లేదమ్మా అవి ప్రేమ నగ కాదు, ఒకటి మాత్రం ప్రేమ నగలాగా కనిపించడం లేదు, అది గోల్డ్లా కూడా లేదు, అది రోల్డ్ గోల్డులా కనిపిస్తుంది, కావాలంటే చూడమ్మా అని ఇక అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక శారదాదేవి అయితే అప్పుడే ఇక ఏమో అమ్మ నేను ప్రేమ నగలే పెట్టాను, దాంట్లో రోల్డు గోల్డ్ నగ రావడం ఏంటి అని ఇక వేదవతి అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక నాకు తెలియదమ్మా, ఇక ఈ విషయం మళ్ళీ ఇంట్లో తెలిస్తే ఆయన ఇంకా బాధపడతాడు, కావాలనే మేము పెట్టించామని ఇక అన్నయ్య గారికి తెలిస్తే అన్నయ్య కూడా కోపడతాడు, మళ్ళీ గొడవలు మొదలవుతాయమ్మా, ఇది ఆ ఇంట్లోనే దాచిపెట్టు, ఇక నీ దగ్గరనే ఎవరికి కనిపించకుండా ఉంచమ్మా, ఇక మళ్ళీ ఇక ఈ గొడవలు వద్దమ్మా అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. సరే కానీ ఈ నగ ఎక్కడిదో తెలుసుకోవాలమ్మా అని ఇక అనగానే ఆ రోజు నగలన్నీ తీసి ఇచ్చినప్పుడు ఇక శ్రీవల్లి నగలు వేరేలాగా ఉన్నవి, అటు నర్మద ప్రేమ కూడా అన్నారు, అయితే ఇది శ్రీవల్లి నగ కావచ్చమ్మా అని ఇక అనగానే వెంటనే షాక్ అయిపోతుంది శారదాంబ అయితే. ఏంటి శ్రీవల్లి నగ, శ్రీవల్లికి వాళ్ళ వాళ్ళు బంగారపు నగలు పెట్టలేదా అని ఇక అనగానే బంగారపు నగలనే పెట్టారమ్మా, కానీ మరి ఇది రావడం ఏంటి, ఇక ఆ రోజు ప్రేమ నర్మద కూడా ఆ నగలను చూసి వేరే ఇవి గోల్డ్వి కావాలన్నట్టుగా చూస్తూ ఉన్నారు, కానీ ఇక దాని విషయం ఏంటో తెలియదమ్మా, ఇక నువ్వు వెళ్ళమ్మా, ఇక అన్నయ్య చూస్తే మళ్ళీ గొడవ అవుతుంది, ఇక ఈయన బాధపడే మాటలు అంటాడు అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. ఇక సరే అమ్మా అసలు నిజమేంటో తెలుసుకొని వాళ్ళ చుక్కలు చూపిస్తాను అని శారదమ్మ అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. ఇక శారదమ్మ ఇక శ్రీవల్లి ఇక ప్రేమతో పనులు చేయించడం చూసి వెంటనే ఇక శారదమ్మ అయితే శ్రీవల్లి దగ్గరికి వస్తుంది. ఇక శ్రీవల్లి ఇదేంటి ఇక్కడికి వచ్చారు గీత దాటి అని అంటూ ఉంటుంది. గీత దాటి కాదు, నేను ఎక్కడికైనా వెళ్తాను అని ఇక అంటూ ఉంటుంది శారదాంబ అయితే. అప్పుడే శ్రీవల్లి ఏంటి ఎందుకు వచ్చారు చెప్పండి అని అనగానే ఇక నీ అంతు తేల్చడానికి నా మనవరాల్ని నువ్వు ఎందుకు పని చేయిస్తున్నావు, నా మనవరాలు ఆ ఇంట్లో ఏ పని చేసేది కాదు, దర్జాగా కూర్చుంది, అలాంటి నా మనవరాలికి అన్ని పనులు చెప్తున్నావు, నేను ఊరుకొని చెప్తున్నా అని శారదాంబ అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటి నీ మనవరాలు అయితే నీ ఇంట్లో ఉండాలి, నీ ఇంట్లో చూపించుకో, ఇది ఇప్పుడు ఇది మా ఇల్లు, ఇప్పుడు నేను చెప్తేనే వినాలి వీళ్ళు అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. నువ్వు చెప్తే వినాలా అని ఇక నువ్వు చేసే మోసం అంతా నాకు తెలుసు, ఇక నువ్వు గోల్డ్ నగల్లాగా అన్ని రోల్డు గోల్డ్ నగలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టడం ఇక అదంతా మాకు తెలియదు అనుకుంటున్నావా అని శారదమ్మ అంటూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి తనకి తెలిసిపోయిందా, ఆ రోజు నగలు చూసారా అని ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే అప్పుడే ఏంటి కంగారు పడుతున్నావు, ఇక మీ గురించి నాకు తేడాగానే కనిపించింది, నా కూతురికి ఏమీ తెలియదు, ఉట్టి వెర్రి మాలోకం అది, ఇక నువ్వు మాత్రం ఏదో తేడాలాగానే కడుతుంది, నీ మాట తీరు మీ అమ్మ నాన్నలు వచ్చే తీరు నాకైతే తేడాగానే అనిపిస్తున్నాయి, ఇక ఈ నగను బట్టి ఇక నిజంగానే తెలిసిపోయింది మీది ఆస్తిగల కుటుంబం కాదని, మీరు ఏదో వ్యాపారం చేస్తారని కూడా కాదు, ఏదో వ్యాపారం అంటే ఇక రోడ్డు పక్కన ఏదో చేస్తారని అనిపిస్తుంది, మీ అవతారం చూస్తుంటే మీరు కోటీశ్వరులాగా కనిపించడం లేదు. ఏదో ఒకరోజు నీ అంతు తేలుస్తా. ఈ నగను చూపించి ఇప్పుడే నీ గురించి బయట పెట్టగలను, కానీ వద్దు, ఇప్పుడు రామరాజు చాలా కోపంలో ఉన్నాడు. ఈ విషయం తెలిస్తే ఇంకా కోప్పడతాడు అని ఇక నేను వెళ్ళిపోతున్నాను. కానీ నువ్వు మాత్రం నా మనవరాల్ని మరోసారి ఈ పనులు చేయిస్తే మాత్రం నేను ఊరుకోను, ఈ నిజాన్ని బయట పెడతాను. మరోసారి ఈ తప్పు చేయకు. ఇక ప్రేమ విషయంలో నర్మద విషయంలో జోక్యం చేసుకుంటే నేను ఊరుకొని చెప్తున్నా. వాళ్ళు ఏ విధంగా చేస్తే అది మాత్రం ఒప్పుకోవాలి అని ఇక అంటూ వార్నింగ్ ఇస్తుంది శారదాంబ అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే ఇక ఈ ముసల్ది అనుకున్న పని నిజంగానే చేస్తుందేమో, ఇక నుంచి నర్మదకి ప్రేమకి ఏ పనులు చెప్పొద్దు, ఇక ఎలాగైనా మా కుటుంబం గురించి బయటపెట్టేలా ఉంది అని ఇక ఈ నర్మదతో ఈ ప్రేమతో చేతులు కలిపి ఇక నిజాన్ని బయట పెట్టేలా ఉంది అని ఇక అనుకుంటూ శ్రీవల్లి అయితే ఇక చాలా కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే శ్రీవల్లి చెంప పలగొట్టి ఇక బుద్ధి వచ్చేలా చేస్తుంది. ఇక శారదాంబ అయితే ఇక ఈ విధంగానైతే ఇక సేనాపతి బాధపడడం చూసి ప్రేమ గురించి తెలుసుకొని ఇక ప్రేమని ఈ విధంగా ఆడుకుంటున్న ఇక శ్రీవల్లికి అంతు చూస్తుంది ఇక శారదాంబ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.